మాలిని వాళ్ళైతే పోలీస్ స్టేషన్కి వస్తూ ఉంటారు. అక్కడికి మాలిని వాళ్ళ నాన్న వచ్చి మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు, పోలీస్ స్టేషన్కి ఎందుకు వచ్చారు అని అడుగుతూ ఉంటారు. మీరు మమ్మల్ని ఫాలో అవుతున్నారా నాన్న అని అంటే, మీరు మేము మనల్ని ఫాలో అవడమే కదా మీ నాన్నకి పని, మనం ఏం చేస్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని కనుక్కోవడమే కదా మీ నాన్నకి పని అని అంటూ ఉంటుంది మాలిని వాళ్ళ అమ్మ వసుంధర అయితే. ఇక మాలిని అయితే వాళ్ళ నాన్నతో అంటూ ఉంటుంది, అవును నాన్న గౌతమ్ మీద కేసు పెట్టడానికి వచ్చాం, అరవింద్ని చంపింది గౌతమే కదా, గౌతమ్ మీద కేసు పెట్టి అతను నుంచి ఆ నిజాలు బయట పెడదామనే వచ్చాను అని అంటూ ఉంటుంది. ఆ మాటలు విని ఒకసారిగా గౌతమ్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. అరవింద్ని చంపినట్లు అక్కడ అన్ని ఆధారాలు ఉన్నాయి నాన్న, అవి పట్టుకునే వచ్చాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి వసుంధర ఏం మీకు ఇష్టం లేదా కేసు పెట్టడం అని అంటూ ఉంటుంది. అయినా మీకెందుకు ఇష్టం అవుతుందిలేండి అని ఎటకారంగా అంటూ ఉంటుంది వసుంధర అయితే. ఆ మాటలకి మాలిని వాళ్ళ నాన్న అయితే ఏం మాట్లాడకుండా ఎందుకమ్మా కేసు పెట్టమని చెప్పేసి అంటూ ఉంటాడు. మాలిని అయితే నేనైతే కేసు పెట్టే తీరుతాను నాన్న, గౌతమ్ని జైల్లో పెట్టి నిజ నిజాలు బయట పెట్టే వరకు నేను అతన్ని జైల్లోనే ఉంచాలనుకుంటున్నాను అని అంటూ ఉంటుంది మాలిని. ఆ మాటలకి గౌతమ్ అయితే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి నేను నన్ను నా మీద కేసు పెడతారా అని.